హాయ్, హలో, నమస్తే. నేను నాగేశ్వరి. ఏకరాగం దశ సినీ గీతాలు అనే కాన్సెప్ట్తో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇప్పటికి నేను ఇరవై తొమ్మిది రాగాల గురించి మనం చర్చించుకోవడం జరిగింది. ఇది నా ముప్పైవ రాగము. అంటే ఒక్కొక్క సిరీస్లో పదిహేను రాగాలు చొప్పున మూడు సిరీస్గా చేశాను. దీనితో నా మూడో సిరీస్ కూడా అయిపోతుంది. సో తర్వాత చేయగలనో లేదో తెలియదు, కానీ మొత్తానికి ఇప్పటికైతే ఈ సిరీస్ ఎండ్ అయిపోతుంది. ఇవాళ మనం చర్చించుకోబోయే రాగం పేరు రేవతి రాగం. రేవతి రాగం వచ్చి రెండవ మేళకర్త అయిన రత్నాంగి యొక్క జన్య రాగం అన్నమాట. అసలు మేళకర్త రాగాలు డెబ్బై రెండు మేళకర్త రాగాలు. డెబ్బై రెండు మేళకర్త రాగాలను ఆ సంగీతకారులు ఎలాగా విభజించారంటే ఆ పన్నెండు చక్రాలుగా విభజించారు. పన్నెండు చక్రాల్లో ఒక్కొక్క చక్రంలో ఆరేసి రాగాలు ఉండేటట్లు వర్గీకరించారన్నమాట. మొదటి చక్రము ఇందు చక్రం. అంటే ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క పేరుంది. ఇందు చక్రము, నేత్ర చక్రము, అగ్ని చక్రము, వేద చక్రము, ఇట్లా పేర్లు ఉన్నాయి. మొదటి చక్రం పేరు ఇందు చక్రం. ఇందు చక్రంలో ఆరు రాగాలు ఉన్నాయి. అంటే ఆరు రెండు పన్నె ఆరు పన్నెండు ఆరులో డెబ్బై రెండు కాబట్టి ఇందులో ఆరు రాగాలు ఉంటాయి. ఆరు రాగాలు అంటే ఏవేవంటే కనకాంగి, రత్నాంగి, గానమూర్తి, వనస్పతి, మానవతి, తానరూపి అని ఆరు రాగాలు ఉంటాయి. ఇందులో రెండోదైన రత్నాంగి యొక్క జన్య రాగం రేవతి రాగం. ఇంత చెప్పాల్సి వచ్చింది అంటే థీరీ పార్ట్ ఎక్కువైంది, క్షమించాలి. అంటే ఇది చెప్తే గానీ మీకు రత్నాంగి ఎక్కడ వినలేదే అనిపిస్తుంది మీకు. అందుకని రత్నాంగి రాగము యొక్క జన్య రాగము రేవతి రాగం అన్నమాట. అయితే ఈ రేవతి రాగము ఔడవ రాగం. అంటే ఆరోహణలో ఐదు స్వరాలు, అవరోహణలో ఐదు స్వరాలు ఉంటాయి. దాన్ని ఔడవ రాగం అనుకుంటాం మనం. చాలాసార్లు చెప్పుకున్నాం ఈ విషయాన్ని. ఈ రాగంలో గాంధారము, దైవతము రెండూ లేవు. దీని స్వరస్థానాలు చూసినట్లయితే షడ్జము, శుద్ధ రిషభము, శుద్ధ మధ్యము, పంచమము, కైసిక నిషాదము స్వరస్థానాలుగా ఉన్నాయి. ఈ రాగాన్ని ఉదయం పూట పాడే రాగంగా చెప్తారు. అంటే కొంచెం విషాదము ధ్వనిస్తుంది ఈ రాగంలో. ఈ రాగము కరుణ, భక్తి, వైరాగ్యాలు ప్రధానంగా సాగుతుంది. ముఖ్యంగా వేదాలను పఠించేటప్పుడు, వల్లించేటప్పుడు ఈ మంత్రాన్ని వాడటం జరుగుతుంది. ఎలా అంటే అంటే మనం మంత్రపుష్పం చదువుతాం కదా, అది కూడా యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి, ఇలా ఉంటుందన్నమాట. అసలు ఈ రాగాన్ని ఎలా పాడతాం మనం అంటే దీని ఆరోహణ అవరోహణ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. సరి మా ప నీ సా సా ని ప మ రే సా సరి మ ప ని సా స ని ప మ రే సా. అందుకే యోపాం పుష్పం వేద అన్నది. ఇక ఈ రాగాన్ని కనుక గ్రహభేదం చేసినట్లయితే ఈ రాగంలో శివరంజని రాగము, సునాద వినోదిని రాగము రెండు వస్తాయట. ఇక ఈ రాగంలో ప్రముఖ వాగ్గేయకారుల యొక్క రచనలు ఏవీ లేవు. కానీ ఇందులో ఆ ప్రముఖులైన వాళ్ళు అంటే అన్నమాచార్యులు, దయానంద సరస్వతి, కడలూరు సుబ్రహ్మణ్యం పాడిన పాటలు, రచించిన పాటల్ని కొన్నింటిని తెలుసుకుందాం. దాని తర్వాత మనం ఏకరాగం దశ సినీ గీతాల్లో పది తెలుగు సినిమా పాటల గురించి తెలుసుకుందాం. మొదటగా అన్నమయ్య కీర్తన. నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము నాటకము. ఇది రేవతి రాగమే. ఇక స్వామి దయానంద సరస్వతి రచించిన ఒక మంచి పాట ఉంది. ఇది చాలా తెలిసిన పాట, ఇది కూడా మనకు. నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత, నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత, నిజ గుహ నిఖిత నితాంతనంత ఆనంద అతిశయ అక్షయలింగ భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో గంగాధర శంకర కరుణాకర మామవ భవతారక సాగర. ఈ పాట రేవతి రాగంలోది. ఇక కడలూరు సుబ్రహ్మణ్యం రచించిన ఒక పాట ఉంది, అది తమిళ్లో ఉంది. అయితే అది ఈమె నిత్యశ్రీ మహాదేవన్ ఎక్కువ పాడతారు. పుట్టపర్తి సాయిబాబా దగ్గర పాడగా నేను విన్నాను ఒకసారి ఈ పాట. జనని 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 జగత్కారణి పూరణి నారణియే, జనని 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 జగత్కారణి పూరణి నారణియే, జనని జనని జనని. பாடி பாடி உந்தன் பாதம் பணிந்து வந்தேன் பார்வதியே பரமேஸ்வரியே, கோடி கோடி துன்பம் ஓடி மறையுமே உன்னருள் பார்வையிலே, கடை கண் பாராயோ கருணை பொழிவாயோ, பாண்டலீச பிரியநாயகி அடைக்கலம் அடைந்தேன் కాతరుள் జనని జనని జనని. ఇది కూడా రేవతి రాగమే. ఇలా రేవతి రాగంలో కొన్ని పాటలనే మనము చెప్పుకుందాము. ఇప్పుడు మొదటగా మనము పది తెలుగు సినిమా పాటల గురించి చెప్పుకుందాము. మొదటి పాట శ్రీరామదాస్ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు, నాగార్జున గారు నటించిన సినిమా ఇది. ఇందులో శంకర్ మహాదేవన్ గారు, విజయ్ జేసుదాస్ గారు పాడిన పాట ఇది. ఇది ఇది రేవతి రాగంలోనే ఉంది. శుభకరుడు సురుచిరుడు భవహరుడు భగవంతుడెవరు, కళ్యాణ గుణగణుడు కరుణాఘనాఘనుడు ఎవరు, అల్లా తత్వమున అల్లారు ముద్దుగా అలరారు అందాల చంద్రుడెవరు, ఆనందనందనుడు అమృతరస చందనుడు రామచంద్రుడుగాక ఇంకెవ్వరు, తాగరా శ్రీరామనామామృతం ఆ నామమే దాటించు భవసాగరం. ఇక్కడ స్వరం కూడా ఉంది. పా పా పమ పని పమ పని ప మ పసని పమ పామ శ్రీరామ, పా పా పమ పని ని పని సా సరి రి సని ప మా పని మ ప మ కోదండ రామ. ఇలా స్వరం వస్తుంది. సో ఇదంతా రేవతి రాగమే. ఇక సంగీతం చేస్తుంది కీరవాణి గారు. మరి తర్వాత ఆస్కార్ విజేత కదా ఆయన. తర్వాతది ఆ ఇది రాజమండ్రి గురించి చెప్పే పాట. ఇది ఆరుద్ర గారు రాసిన పాట, ఆంధ్రకేసరి సినిమాలో నుంచి. వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి, వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి, శతాబ్దాల చరితగల సుందర నగరం, గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం. మనం ముందు కూడా చెప్పుకున్నాం కదా, యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఇలా వేదంలాగా ఘోషించే గోదావరిని రేవతి రాగంలో చేయడం ఇందులో ఉన్న ప్రాశస్త్యం అన్నమాట. తరువాతి పాట ఇది పంతులమ్మ సినిమాలోని పాట. ఈ నిజానికి ఇది రాగమాలిక, అంటే రేవతి రాగము, భాగేశ్వరి రాగము, తర్వాత పంతువరాళి రాగము వరుసగా వస్తాయి. మొదటి పల్లవి చరణం మాత్రము రేవతి రాగంలో ఉంటుంది. ఇది మనకందరికి బాగా నచ్చిన పాట కూడా ఇది. ఏ రాగమో ఏమో మన అనురాగం, వలపు వసంతాన హృదయ పరాగం, ఎదలో ఎలలో నిదురించిన నా కోరిక పాడే కోయిల గీతం, మానస వీణా మధుగీతం, మన సంసారం సంగీతం, సాగర మథనం అమృత మధురం, సంగమ సరిగమ స్వర పారిజాతం, మానస వీణా మధుగీతం, మన సంసారం సంగీతం. ఎంత బాగుంటుందో ఈ పాట. ఇక తర్వాత పాట శ్రీవారి ముచ్చట్లలో ఒక పాట. అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు జయప్రద అంటారు సీన్లో ఈ పాట. ఉదయ కిరణ రేఖలు హృదయ వీణ తీగలు, ఉదయ కిరణ రేఖలు హృదయ వీణ తీగలు, పాడినది ఒక రాధిక, పలికినది రాగమాలిక, ఇదే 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 నా అభినందన గీతిక. ఈ పాట కూడా రేవతి రాగంలో ఉంది. ఇక సిరిసిరి మువ్వల పాట. సిరిసిరి మువ్వలో మంచి పాట, సుశీల గారు పాడిన పాట. అసలు ఈ సినిమాకు సుశీల గారికి జాతీయ పురస్కారం వచ్చింది ఈ పాట.
ఎదలోని సొదలా ఎలదేటి రొదలా కదిలేటి నదిలా కలల వరదలా చలిత లలిత పద కలిత కవిత లేదా సరిగమ పలికించగా స్వర మధురిమలొలికించగా సిరి సిరి మూవలు పులకించగా ఝుమ్మంది నాదం సయ్యంది పాదం తను ఊగింది వేళ చెలరేగింది ఒక రాసలీల. ఇది కూడా రేవతి రాగమే. ఇక దేవదాసు మళ్ళీ పుట్టాడు ఒక పాట ఉంది, రామకృష్ణ గారు పాడిన పాట, నాగేశ్వరరావు మీద. నాగేశ్వరరావు గారు వాణిశ్రీ ఉంటారు సింగ్లో ఈ పాట. ఎవరికి ఎవరు చివరికి ఎవరు, ఎవరికి ఎవరు చివరికి ఎవరు, ముగియని యాత్రలోనా ముగిసే ఈ జన్మలోనా, ఆ ఎవరికి ఎవరు చివరికి ఎవరు. నేను చెప్పాను కదా, కరుణ, విషాదము, వైరాగ్యము ఇలాంటి భావాలు ఎక్కువగా పలుకుతాయి ఈ రాగంలో. ఇక తర్వాతి పాట మనకి మనకందరికి బాగా తెలిసిన పాట, మరో చరిత్రలో పాట. మనసు మోగది మాటలు రానిది, మమత ఒకటే అది నేర్చినది, భాష లేనిది బంధమున్నది, మన ఇద్దరిని జతగూర్చినది, మన ఇద్దరిని జతగూర్చినది, ఏ తీగ పువ్వునో ఏ కొమ్మ తేటినో కలిపింది ఏ వింత అనుబంధమౌను. ఈ పాట కూడా రేవతి రాగమే. గృహప్రవేశంలో ఒక పాట ఉంది. గృహప్రవేశం సినిమా అంటే జయసుధ గారు మోహన్ బాబు గారు నటించిన సినిమా ఇది. ఇందులో ఒక విషాదం జరగబోయే ముందు వచ్చే పాటలాగా ఉంటుంది ఇది. జయసుధ రాజా గారు నటిస్తారు ఈ పాటకి. బాలు గారు జానకి గారు పాడిన పాట ఇది. అభినవ శశిరేఖవో ప్రియతమ శుభలేఖవో, అభినవ శశిరేఖవో ప్రియతమ శుభలేఖవో, ఆ తొలి చూపు కిరణాల నిలవంక నీవో, నవయువ కవిరాజువో, ప్రియతమ నెల రాజువో, నా కనుదోయి కమలాల భ్రమరము నీవో, అభినవ శశిరేఖవో. ఇది. తర్వాత చంటబ్బాయి అని ఒక సినిమా ఉంది. ఎవరు, చిరంజీవి గారు సుహాసిని గారు నటించిన సినిమా. చిరంజీవి గారు చాలా కామెడీగా చేస్తారు, చాలా బాగుంటుంది సినిమా. అందులో ఈ పాట, నేను నీకై పుట్టినానని, నిన్ను పొందక మట్టి కానని, నేను నీకై పుట్టినానని, నిన్ను పొందక మట్టి కానని, చెమ్మగిల్లే కనులతో చేయి పట్టే మనసుతో చేసుకున్న బాసలో ఊసులే అని వస్తుంది పాట. ఇది రేవతి రాగంలోనే ఉంది. ఓ బంగారు రంగుల చిలక పలకవా, ఓ అల్లరి చూపుల రాజా ఏమని, నా మీద ప్రేమే ఉందని, నా పైన అలకే లేదని. తోటరాముడు సినిమాలో అందరికీ చాలా బాగుంటుంది పాట. ఓ బంగారు రంగుల చిలక పలకవా, ఓ అల్లరి చూపుల రాజా ఏమని, నా మీద ప్రేమే ఉందని, నా పైన అలకే లేదని. ఆ ఆ ఆ ఆ. చివరికి చరణాల్లో కూడా పంజరాన్ని దాటుకుని బంధనాలు తెంచుకొని నీ కోసం వచ్చా ఆశతో, నాకైతే ఇది రేవతి అని అనిపిస్తుంది. ఇది హిందీలో కూడా ఉంది, కుచ్ కెహతా హే ఏ సావన్ అని ఒక పాట ఉంది, దానిలాగా ఉంటుంది ఇది. ఈ విధంగా మనం రేవతి రాగంలో పది తెలుగు సినిమా పాటలను చెప్పుకున్నాము. ఏవేవి అంటే తాగరా శ్రీరామ నామామృతం ఒకటి, రెండోది వేదంలా ఘోషించే గోదావరి, మూడవది మానస వీణ మధుగీతము, తర్వాతది ఉదయకిరణ రేఖలు ఒకటి, ఝుమ్మంది నాదం చెప్పుకున్నాము, ఏ తీగ పువ్వును ఆరు, తర్వాత దేవదాసు మళ్ళీ పుట్టాడు, తర్వాత అందులో పాట ఎవరికి ఎవరు చివరికి ఎవరు, అభినవ శశిరేఖ సాంగ్ ఒకటి, నేను నీకై పుట్టినానని, ఓ బంగారు రంగుల చిలక, ఇలా పది తెలుగు సినిమా పాటల్ని మనం పూర్తి చేయడం జరిగింది. ఈ అసలు ఈ ఎపిసోడ్స్ అన్నీ చేయడానికి కారణం మీ అందరి ప్రోత్సాహమే. మీ అందరి ప్రోత్సాహం లేకపోతే నేను ఇంతవరకు చేయగలిగి ఉండేదాన్ని కాదు. మొదట ఒక పది చేద్దాంలే అనుకున్నాను. పది చేసినప్పుడు చాలా రెస్పాన్స్ వచ్చింది. తర్వాత ఇరవై చేశాను. ఇది ముప్పై ముప్పై రాగాలు అయినాయి ఇప్పటికీ. భగవంతుడి దయ ఉంటే తర్వాత కూడా ఇంకేదైనా పరిశోధించి చేయగలుగుతానేమో. ఇంతవరకు నేను చేసిన రాగాలైతే ఇవి: నటభైరవి, భాగేశ్వరి, మధ్యమావతి, కీరవాణి, చక్రవాకం, కళ్యాణి, హంసధ్వని, కాపి, కానడ, శివరంజని. ఇది మొదటి సిరీస్లో చేశాను. రెండో సిరీస్లో మాయామాళవగౌళ, ఆనంద భైరవి, పిలహరి, మోహన, హిందోళం, ఉదయరవి చంద్రిక, శంకరాభరణం, సింధు భైరవి, ద్విజావంతి, తిలంగు, ఇవి ఒక పది చేశాను రెండోసారి. మూడోసారి అమృతవర్షిణి, షణ్ముగప్రియ, చారుకేసి, దేశ్, అభేరి, హంసానంది, ఆరభి, ఖమాసు, బృందావన సారంగ, రే ఇప్పుడు రేవతి. మొత్తం ముప్పై రాగాలు పూర్తి చేయడం జరిగింది. మీ అందరి ప్రోత్సాహం వల్ల. ఏమైనా తప్పులుంటే తప్ప నన్ను క్షమించండి, ఎందుకంటే నాకు తెలిసింది కూడా చాలా తక్కువ. మహామహులు గొప్ప గొప్ప వాళ్ళందరూ చేసిన దాన్ని నేను ఇలా తీసుకొచ్చి ఏదో నాకు తోచినట్టుగా ఒక ప్రోగ్రాం చేసి మీకు వినిపించాలనుకున్నాను. కేవలం మీ అందరి సంతోషం కోసమే. మీకు ఈ ఎపిసోడ్ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా మనకు వీలైతే మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.